హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మొదటగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మూడు పెరు పిల్లలు, రెండు పుంజు పిల్లలు, ఒక పెట్ట పిల్ల సేల్స్ తీసుకుని రావటం జరిగింది. వీటి యొక్క అడ్రస్ వివరాల్లోనికి వెళ్తే గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం మునగపాడు గ్రామం నుండి ఆర్డిఎం ఫార్మ్స్. ఈ రెండు పుంజు పిల్లలు ఒకే రీతిగా ఉంటాయి, అందుకనే మీకు గుర్తు కోసం ఒకటో నెంబరు రెండో నెంబరు అని పెట్టాను. రెండు ఒకటిగానే ఉంటాయి కనుక మీరు గమనిస్తారని తెలియజేస్తూ ఉన్నాను. ఈ రెండు కూడా ఐదు నెలల వయసు కలిగినవి. మూడోది పెట్టపిల్ల. మూడు కూడా బల్క్ సేల్కు పెట్టడం జరిగింది. మూడు కలిపి రెండు పుంజు పిల్లలు ఒక పెట్టపిల్ల కలిపి పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలుగా మరి పెట్ట చెబుతూ ఉన్నాను. ఇందుట్లో కొద్దిపాటి డిస్కౌంట్ ఉంటుంది. ఏపీ, ఆంధ్ర, తెలంగాణ ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంటుంది. కావలసినటువంటి వారు సంప్రదిస్తే వీటి యొక్క ఫొటోస్, వీడియోస్ మీకు నేను షేర్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, సూపర్ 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 క్వాలిటీ కలిగినటువంటి మూడు పెరు పిల్లలు, రెండు పుంజు పిల్లలు, ఒక పట్ట ఒక పెట్ట పిల్ల. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.